తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రెండో వార్డులో తెగిపడిన హైటెన్షన్ వైర్లు.తప్పిన పెను ప్రమాదం. ఉదయం 6 గంటల నుండి విద్యుత్ సరఫరాకు అంతరాయం. పటిక ఫ్యాక్టరీ, బండివారి వీధి, మెహర్బాబా ట్రస్ట్ పక్క వీధుల్లో తెగిపోయిన విద్యుత్ వైర్లు. హుటాహుటిన పనులు చేపట్టిన విద్యుత్ శాఖ అధికారులు. ఉదయం నుండి శ్రమిస్తున్న విద్యుత్ ఉద్యోగులు మరియు కార్మికులు. ఉదయం నుండి కరెంటు లేక ఇబ్బంది పడుతున్న ప్రజలు. పనులను వేగవంతం చేసిన విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు. విద్యుత్ ఉద్యోగులకు, కార్మికులకు సహాయం అందిస్తున్న రెండో వార్డు ఇన్ఛార్జ్ ఆలమూరి రాజశేఖర్ మరియు వార్డు ప్రజలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రెండో వార్డులో తెగిపడిన హైటెన్షన్ వైర్లు.తప్పిన పెను ప్రమాదం. పనులను వేగవంతం చేసిన విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు. సుమారు 5 గంటల సేపు నిలిచిపోయిన విద్యుత్ సరఫరా.